News. ఎక్కడైనా నాయకుడు అన్నవాడు ప్రజలు ఏమిచ్చినా దాన్ని సంతోషంగా స్వీకరిస్తారు. మరికొందరు నేతలైతే మా వాటా ఏదంటూ అడిగి మరీ తీసుకోవడం చూస్తుంటాం. కానీ ఎమ్మెల్యే మాత్రం శ్రేణులు అభిమానంతో కొనిచ్చిన కారును సున్నితంగా వెనక్కు తిరిగిచ్చేశాడు. ఇంతకు ఎవరా ఎమ్మెల్యే? Let's watch.
Eluru జిల్లా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఒక సామాన్య చిన్నకారు గిరిజన రైతు కుటుంబానికి చెందిన వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ తరఫున పోలవరం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. నిత్యం ప్రజల్లో తిరగడానికి, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి, మారుమూల ఏజెన్సీ గ్రామాలను సందర్శించడానికి అనువుగా ఉండేందుకు కరాటం రాంబాబు ఫ్యామిలీ, బుట్టాయిగూడెం గ్రామ జనసైనికులు ఫార్చ్యూనర్ కారును బహూకరించారు. తనపై ప్రేమతో జనసేన కార్యకర్తలు ఇచ్చిన కారును ఎమ్మెల్యే వెనక్కి తిరిగిచ్చేశారు. తనపై అభిమానం చూపించిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు చిర్రి బాలరాజు. విలువలతో కూడిన రాజకీయాలు చేసే విషయంలో పార్టీ అధినేత పవన్ను అనుసరిస్తానని, అందుకే కారును వెనక్కిచ్చేస్తున్నట్లుగా ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఏడేళ్లుగా పోలవరం నియోజకవర్గ సమస్యలపై పోరాడుతున్నానని, ఇదే తరహాలో ఎమ్మెల్యేగా వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు.